ఫైనల్గా నాగర్ కర్నూలు ప్రజలకు మీరు ఏం చెప్తారు? వాళ్ళ వాళ్ళ వాళ్ళే ప్రత్యక్షంగా.
నాగర్ కర్నూలు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు పాదాభివందనాలు. మీరు ఇప్పటి వరకు నన్ను ఆదరించిన తీరు, నాపై చూపించిన ప్రేమకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మీ బిడ్డగా, ఈ ప్రాంత మట్టి బిడ్డగా, ఈ ప్రాంతంలో నడక నేర్చుకొని చదువు నేర్చుకున్న బిడ్డగా మీరందరూ కూడా మరి మే పదమూడవ తారీఖు నాడు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా, ఎలాంటి అసత్య ప్రచారాలకు లోను కాకుండా, నయవంచనకు గురి కాకుండా అందరూ కూడా భారీ సంఖ్యలో మొదటి గంటలోనే, పోలింగ్ స్టార్ట్ అయిన మొదటి గంటలోనే, మే పదమూడవ తారీఖు నాడు మొదటి గంటలోనే మీరందరూ కూడా లైన్లో నిలబడి ఎండ ఉన్నా, వాన ఉన్నా, గాలి దుమారం వచ్చినా, ఏం వచ్చినా కూడా దయచేసి మరి పోలింగ్ బూత్కు పోయి మీ విలువైన ఓటును కారు గుర్తుకు వేయండి. అదేవిధంగా పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా తెలంగాణ ప్రయోజనాల కోసం, ఈ దేశంలో రాజ్యాంగ రక్షణ కోసం, ఈ కాంగ్రెస్ నయవంచక పాలన నుంచి మరి విముక్తి కావడం కోసం మీరందరూ మరి దయచేసి మే పదమూడవ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you very much, wish you all the best and good luck.
Thank you. Thank you.
చూసారు కదా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అండి, ఒకప్పుడు అధికారి, ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా నాగర్ కర్నూలు పోటీ చేస్తున్నాం. మరి ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో అద్భుతమైన విజన్ అయితే వారి మనసులో వారైతే రాశారు. మరి మేనిఫెస్టో అమలు చేస్తే అద్భుతంగా ఉంటుంది. మరి నాగర్ కర్నూలు ప్రజల తీర్పు ఎలాగ ఉంటుంది? నిజంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని నమ్మి పార్లమెంటుకు పంపిస్తారా? ఏం జరుగుతుందో మనం కూడా వేచి చూద్దాం.